22 Hebrew letters and the numerical values. ప్రతి అక్షరానికి ఒక వాల్యూ ఇవ్వబడింది. ప్రతి అక్షరానికి వాల్యూ ఇవ్వబడింది. అదేంటో మీకు ఇప్పుడు సంఖ్య లెక్కించి చూపిస్తాను. దానికంటే ముందుకు ఒక మాట మీరు చదవాలి. If the English spelling of the name Nero Caesar, the Greek version of the name Neron Kaiser. Hebrew గ్రీకులోనట Nero సీజర్ని నేరాన్ కైసర్ అంటారట. ఇది ట్రాన్స్లేట్ చేస్తే హెబ్రూలోకి ఇదిగోండి ఈ పదాలు వచ్చాయండి. నీరో సీజర్ అనే ఆ పేరు హిబ్రూలో ఈ అక్షరాల్లో కనబడతాయన్నమాట. ఈ అక్షరాలు హిబ్రూ అక్షరమాల ఇది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ అక్షరాలు, ఈ అక్షరాలకి సంఖ్య ఇవ్వబడింది. ఈ అక్షరాలకి ఇంత సంఖ్య ఇవ్వబడింది చూడండి. 400 వరకు ఇవ్వబడిందండి. 100, 200, 300, 400 వరకు ఈ హిబ్రూ అక్షరమాల కనబడతాయి. అంటే అక్షరాలను మనం అంకెల్లో చూడాలనుకుంటే ఆ నీరో సీజర్ అనే దానికి ఏమేమి వస్తుందో చూద్దామండి. మీకు చూసారు కదా, ఇది అండి NRWNQSR. ఇది హెబ్రూ అక్షరాలు. ఈ అక్షరాలని మనము కూడితే ఏ పేరు వస్తుందో, ఏ సంఖ్య వస్తుందో మనకు అర్థమైపోద్ది. NRWNQSR. ఈ ఎన్కి ఏ అక్షరం వస్తుందో చూద్దామండి. ఇక్కడ కింద రాయబడింది, ఇదిగో ఎన్ ఎంత 50 50. నెక్స్ట్ అక్షరం ఏంటి? ఆర్ ఇక్కడ కనబడుతుంది 200. ఇక డబ్ల్యూ 6, ఎన్ 50, మళ్ళీ ఎన్ ఉంది కదా 50. అక్షరం ఉంది, ఈ అక్షరం రెండిట్లకి 50 వాల్యూ ఉంది. క్యూ, ఈ క్యూ ఎక్కడుంది? ఇదిగోండి హిబ్రూ అక్షరము, ఇంగ్లీష్ అక్షరము 100. ఈ అక్షరం ఎస్, ఇది ఉండాలి. హిబ్రూ అక్షరం ఎస్, ఇదిగోండి 60. ఇప్పుడు ఆర్, ఇది ఎక్కడుంది? 200 అండి. ఆర్ అంటే 200 కదా.
ఇప్పుడు కూడదామండి, ఎంత మొత్తం ఎంత వచ్చిందో చూడగలిగితే 6 16 3 4 6. చూడండి దేవుని బిడ్డలారా, 666 వచ్చింది చూడండి. ఈ అక్షరాలన్నీ చూస్తే 666 వచ్చింది. ఇప్పుడు మనం ఈ సంఖ్య ఎవరి పేరని మనకు అర్థమవుతుంది? Nero Caesar. Nero Caesar. ఆ మనుషుడు ఎవడో కాదు, నీరో చక్రవర్తి. అది ఆ మనుషుని సంఖ్యయే.
A few moments later.
Here, the Holy Spirit speaking through John and Patmos said, here's to the wisdom. Let him listen to this.
ఓ పత్మసులో ఉన్న యోహాను ద్వారా పరిశుద్ధాత్మ మాట్లాడట వినండి. ఎక్కడ జ్ఞానమున్నది, దీనిని వినువాడు వినుకాక.
Now we're getting a picture drawn out here.
ఇక్కడ ఒక పటాన్ని మనము గిచ్చుకుంటున్నాము.
Here is the mind which has wisdom. The seven heads are seven mountains on which the woman sitteth.
ఇందులో జ్ఞానము గల మనస్సు కనబడును. ఆ 7 తలలు ఆ స్త్రీ కూర్చున్న 7 కొండలు.
There is only one city that I know of in the world. There's two cities that I know of that has seven or more mountains in it.
లోకంలో నేను ఎరిగిన ఒకే ఒక పట్టణమున్నది. నేను ఎరిగిన 2 ఉన్నవి. అందులో 7 అంతకంటే ఎక్కువ కొండలు కలిగి ఉన్నవి.
Cincinnatus is one of them, which was supposed to be the fiction story of Cincinnatus, some other wolf, you know, that so forth.
అందులో ఒకటి సిన్సినైట్. ఏదో ఒక తోడేలును గుర్చి సిన్సినైట్ కట్టుకథ ఒకటి ఉన్నది, అది మీకు తెలుసును.
But it has more than that in it.
అయితే అందులో అంతకంటే ఇంకా ఉన్నది.
But there's no one church dominates Cincinnati.
అయితే ఏ సంఘము కూడా సిన్సినైట్ ని పెత్తనము చేయదు.
There's only one place in the whole world that has a church sitting on seven hills that dominates the entire world.
ప్రపంచమంతట్లో 7 కొండలపైన సంఘము కూర్చున్న ఒకే ఒక స్థలమున్నది. అది సమస్త లోకం పైన పెత్తనము చేస్తున్నది.
Now, I've just come from there. All those things.
నేను అక్కడి నుండే ఇప్పుడే వచ్చాను. అవన్నీ కూడా
And I've seen there where it said, here's to wisdom, Revelation 13.
ఇందులో జ్ఞానమున్నది అని ఎక్కడ చెప్పినదో అది చూశాను. ప్రకటన 13.
Let him that has wisdom count the numbers of the beast, For it's the number of a man.
బుద్ధిగలవాడు మృగము యొక్క సంఖ్య లెక్కింపునిమ్ము, అది యొక్క మనుషుని సంఖ్యయే.
Not a bunch of men, a group of men, but a man.
ఒక గుంపు మనుషులు కాదు, ఒక వర్గపు మనుషులు కాదు, అయితే ఒక మనిషి.
And his number is 666.
అతని సంఖ్య 666.
I've often heard that over the throne of the Pope of Rome, it's wrote Vicarius Filii Dei.
Rome యొక్క పోపు సింహాసనం పైన వ్రాయబడి ఉన్నది నేను తరచుగా విన్నాను. వికారివిస్ ఫిలేడియా.
I often wondered if that was true.
అది సత్యమేమో అని నేను తరచుగా ఆశ్చర్యపోతూ ఉంటాను.
Draw a line and draw it up in figures and Roman numerals and see if it is. It's exactly the truth.
ఒక గీత గిచ్చి రోమా గణిత సంఖ్యల్లో పైకి సంఖ్యల్లో అది అవునో కాదో చూడు, అది ఖచ్చితంగా సత్యమే.
I stood that close to the triple crown of the Pope in a glass.
పోపు యొక్క త్రివిధమైన కిరీటము దగ్గరగా నేను నిలబడ్డాను, గాజు గిన్నెలో గుండా.
Jurisdiction of hell, heaven, and purgatory. See?
నరకము, పరలోకము, పాపక్షమ ఇచ్చు స్థలము యొక్క అధికారము చూస్తున్నారా?
So those things have just come from there. Just come from Rome and know it's the truth.
కనుక చూశారా, నేను అక్కడి నుండే వచ్చాను, రోము నుండి ఇప్పుడే వచ్చాను, అది సత్యమని ఎరిగాను.
Now, we know it's pictured out.
అది చిత్రముగా తెలియబడినదని మనకు తెలుసును.
And here the seven kings, five are fallen, which was at that time.
మరియు 7 రాజులు కలరు, 5 కూలిపోయిరి, ఒకడున్నాడు ఆ సమయమందు.
And one is, that's one to come now, which was Caesar.
అతడు ఇప్పుడు వచ్చినవాడు, అతడు కైసరు.
And another is yet to come, which was Herod, which was wicked.
కడంవాడు ఇంకా రాలేదు, అతడు హేరోదు, అతడు దుష్టుడు.
Now watch, watch how perfect it is.
ఇప్పుడు కనిపెట్టు, అది ఎంతటి సంపూర్ణమో కనిపెట్టు.
And when he cometh, he must continue for a short space.
వచ్చినప్పుడు అతడు కొంచెము కాలముండవలెను.
Does anybody know how long Herod reigned?
హేరోదు ఎంతకాలం పరిపాలన చేశాడో ఎవరికైనా తెలుసునా?
6 months.
6 నెలలు.
Pulled his mother through the street with a single tree of a horse and burnt the city and laid it <laughs> onto the Christians.
ఒక ముద్దు గుర్రాన్ని కట్టి.